Welcome to New T V Telugu. నాలుగు దశాబ్దాలకు పైగా ఒక హీరో చెరగని ముద్ర వేయడమే కాదు, ఏడు పదుల వయసులో కూడా కెమెరా ముందు అదే అభిరుచితో నటించడం అందరికీ సాధ్యం కాదు. అందుకే ఎంతమంది నటులు వచ్చినా కొద్ది మంది మాత్రమే లెజెండ్స్ అవుతారు. అందులో ముందు వరుసలో ఉండే పేరే చిరంజీవి. కోట శ్రీనివాసరావు ప్రాణం ఖరీదు సినిమాతో అరంగేట్రం చేసినప్పుడు తనకు పరిచయమైన కుర్రాడు కొన్నాళ్లలో తెరను శాసిస్తాడని ఊహించలేకపోయాడు. మా ఊరి పాండవులు షూటింగ్ టైంలో కృష్ణంరాజు, మురళీమోహన్ అతని కళ్ళల్లో కసి చూసి అతని భవిష్యత్తును ఈ స్థాయిలో ఊహించలేదు.
హీరోగా, విలన్గా అన్ని రకాల వేషధారణలతో మెప్పించిన చిరంజీవి సీనియర్ హీరోలను ఆశ్చర్యపరిచిన ఖైదీ బ్లాక్ బస్టర్తో ఒక్కసారిగా యూత్కు ఐకాన్గా మారారు. దేహంలో స్ప్రింగ్స్ ఉన్నట్లు స్పీడ్గా చేసిన డ్యాన్స్లను చూసి జనాలు ఫిదా అయ్యారు. అతను ఛాలెంజ్తో అణగారిన వారిని ప్రేరేపించారు మరియు విజేతగా కుటుంబ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. పసివాడి ప్రాణం వంటి చైల్డ్ సెంటిమెంట్ సినిమాలతో ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టి చరిత్ర సృష్టించాడు. యముడికి మొగుడు మాస్కి పర్యాయపదంగా మారింది. తుఫాను వచ్చినప్పుడు మోకాలిలోతు థియేటర్లో కూడా హౌస్ఫుల్ బోర్డులను పెట్టడం జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకే సాధ్యమైంది. ఘరానా మొగుడు బాక్సాఫీస్ వద్ద మొదటి పది కోట్ల గ్రాసర్గా కొత్త గ్రామర్ నేర్పింది. అయితే గ్యాంగ్ లీడర్ ఫ్యామిలీ కంటెంట్కి మాస్ ఎలిమెంట్స్ జోడించడంతో బంపర్ హిట్ ఖాయమని నిరూపించింది. మధ్య మధ్యలో కొన్ని ఫ్లాపులు పడితే ఐదుగురు చెల్లెలకు అన్నగా హిట్లర్తో పునరాగమనాన్ని అభిమానులే కాదు సగటు ప్రేక్షకులు కూడా మర్చిపోలేరు. అక్కడి నుంచి జైత్రయాత్ర కొనసాగింది. డాడీ, మృగరాజు లాంటి స్పీడ్ బ్రేకర్లు తగిలినా ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టి indhraతో చరిత్ర సృష్టించడం గురించి పేజీలు రాసుకోవచ్చు. ప్రజారాజ్యం పార్టీ స్థాపన కోసం శంకర్ దాదా జిందాబాద్ తర్వాత ఎనిమిదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత చిరంజీవి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో బాస్ is back అని నిరూపించారు. ఇది అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సైరా నరసింహారెడ్డి చరిత్రను తెరపై చూపడం ఆయన సాధించిన మరో మైలురాయి. వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్తో తన విజయదాహం ఇంకా తీరలేదని నిరూపించింది. అన్ని సినిమాలు ఒక మెట్టయితే రక్తదానం, నేత్రదానంపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి కోట్లాది జీవితాల్లో వెలుగులు నింపారు చిరంజీవి. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నా రాజకీయాల్లో కొనసాగలేకపోయారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు ఆయన కీర్తికి మకుటాయమానాలు. హీరోని మించిన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా ఆకట్టుకున్న చిరంజీవి ఎక్కి దిగని ఎత్తుపలాలు లేవు, చూడని పరాజయాలు లేవు. అందుకే ఈ చిరు జీవితం తప్పక చదవాల్సిన పుస్తకం. Happy birthday megastar.